Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇది వచ్చేసరికి ఒక వ్లాగ్ అనమాట, మంచి వ్లాగ్. మన సైడ్ దర్గా దగ్గర ఉరుసు ఎలా చేస్తారో ఇక్కడ కూడా అలానే ఒక దర్గా దగ్గర ఉరుసు అయితే చేస్తున్నారనమాట. చాలా బాగుంది చూడడానికి అని చెప్పేసి వీడియో అయితే తీసుకొచ్చాను. అన్ఎక్స్పెక్టెడ్గా ఇన్విటేషన్ అయితే వచ్చింది, అందుకోసమని సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. సో ఇది వచ్చేసరికి నెలమంగళలోనే ఉంటుందన్నమాట, చాలా దగ్గరగానే ఉంటుంది, ఒక టూ కిలోమీటర్స్ అంతే ఇంటి దగ్గర నుంచి. ఇది వచ్చేసరికి జెండా చెట్టు అనమాట. జెండా చెట్టు పక్కనే ఉంటుంది, కాకపోతే ఒకవైపు కట్టారనమాట. ఇప్పుడు మనం దర్గాలోకి వెల్ వెళ్దాము, లోపల ఎలా ఉంది ఏంటనే చూపిస్తాను. హజరత్ సయ్యద్ సదరుద్దీన్ షా హుస్సేన్ చిష్టి రజియల్లాహు అన్హు వాళ్ళ దర్గా అనమాట, ఆయన పేరు అనమాట. నార్మల్గా అయితే దీని స్టోరీ ఏదో చాలానే పెద్ద స్టోరీ ఉందంట. మామూలుగా అయితే మొహర్రం పండగ వచ్చే ముందు ఇలా హసేన్ హుసేన్ అని ఉన్న నేమ్స్ ఉన్న దర్గాలన్నిటికీ ఇలాగ ఉరుసులాగా అయితే చేస్తారనమాట. నాకు తెలిసినంత వరకు అయితే చాలా దర్గాల దగ్గర అదే విన్నా నేను కూడాను. సో ఒకసారి రౌండ్ అయితే వేద్దాము, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. వీళ్ళు జస్ట్ ఈ దర్గాకి పూలే, జస్ట్ పూలే ఒక లక్ష రూపాయల దాకా ఖర్చు పెట్టారంట. పూలతోనే అందం అంతా వచ్చిందనమాట ఆ దర్గాకి. అంత బాగా డెకరేషన్ అయితే చేశారు పూలతో. దీనికి కూడా మన సైడ్ లాగానే ఒక వంశం వాళ్ళంతా దీన్ని ఫాలో అవుతూ ఇట్లాగా చేస్తూ వస్తున్నారనమాట. ఆ వంశానికి ఉన్న పిల్లలు, వాళ్ళ మనవళ్ళు, మనవరాళ్ళు అట్లా ఉంటారు కదా, వాళ్ళే మొత్తం ఫాలో అప్ చేసుకొని చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఫుడ్ కూడా పెడతారనమాట వాళ్ళే. సో ఇది వచ్చేసరికి వన్ డేనే సెలబ్రేషన్ ఉంటుంది, కాకపోతే త్రీ ఫోర్ డేస్ ముందు నుంచి చేసుకుంటూ ఉంటారనమాట ఆ ఇల్ ఆ వంశం వాళ్ళు. మనం ఇప్పుడు పీర్ల మొహరం చేసుకునే వాళ్ళైనా ఒక వంశం ఉంటుంది, ఆ వంశం వాళ్ళు ఇలా పీర్లు పట్టుకునే వాళ్ళు ఒకళ్ళు అట్లా ఉంటూ ఉంటుంది కదా, అలానే వీళ్ళు కూడా అనమాట. అసలు చూడండి డెకరేషన్ ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో, ఎంత బాగుందో కదా చూడడానికి. దర్గా అని చెప్పడానికి నాకేం షైగా లేదు, ఎందుకంటే దే దేని దగ్గరికైనా వెళ్ళొచ్చు, చూడొచ్చు అని ప్రతి చోట్ల అందరూ చెప్పే మాటే అన్నమాట ఇది. సో చూడడంలో తప్పు లేదు, గుడికైనా వెళ్ళొచ్చు, చూసి రావచ్చు, తప్పే లేదు అని నా ఒపీనియన్ అనమాట. అంటే పెద్దవాళ్ళు చెప్పింది నేను కూడా చెప్తున్నాను, నాకు తెలిసింది నేను చెప్తున్నాను అంతవరకే. నార్మల్ టైమింగ్స్లో కూడా నేను ఒకటి రెండు సార్లు వెళ్ళాను, కాకపోతే చూడడం కోసం వెళ్ళాను. ఇక్కడ గ్యార్మీ పండగ చేస్తారు, చాలా బాగా గ్రాండ్గా చేసుకుంటారు. ఈ దర్గాకు సంబంధించిన దగ్గర జెండా చెట్టు ఉంది కాబట్టి ఇక్కడే చేస్తారనమాట, వాళ్ళు చేసుకుంటారు. సో దర్గా దగ్గర అందరూ పూల డెకరేషన్ అంతా చేసుంటే, కొంచెం ప్లేస్ ఉంటే అందరూ ఆడవాళ్ళు అంతా చేపలు అవి వేసుకొని కూర్చున్నారనమాట.
దేవుణ్ణి స్మరించుకుంటూ కూర్చుంటారు కదా, అట్లానే కూర్చున్నారు. పిల్లలు బాగా ఆడుకుంటున్నారు. తర్వాత మేము కొంచెం ఎర్లీగానే వెళ్ళాము. సో ఇన్విటేషన్ వచ్చేసరికి మాకు ఫైవ్ ఓ క్లాక్ వచ్చింది. సో సిక్స్ థర్టీ కల్లా రండి అని అని చెప్పేశారు. సిక్స్ థర్టీకి మేము బయలుదేరి అయితే వెళ్ళిపోయాము. నార్మల్గా స్టోరీ ఏంటి అంటే హసేన్ హుసేన్ తెలిసిందే కదా మీకు. హసేన్ హుసేన్ వాళ్ళు గుర్రం మీద వెళ్ళి సవారీ చేసి యుద్ధానికైతే వెళ్తారు. అదే స్టోరీ అనమాట దీనికి కూడా వచ్చేసరికి. ఇప్పుడు గుర్రం ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇప్పుడు ఆయన పేరు హుసేన్ అని కలిసి వచ్చింది కాబట్టి లైక్ ఆయన కూడా యుద్ధానికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఆయన కోసం ఈ సేరా, పెద్ద సేరాని రెడీ చేసి పెట్టారనమాట. ఈ సేరా రెడీ చేసి దీన్ని బాగా డెకరేషన్ చేసి దీన్నే అంటే దర్గా దగ్గర మెయిన్ అదే కాబట్టి దీన్ని ఊరు మొత్తం ఊరే ఊరేగిస్తారనమాట. ఈ సేరాన్ని తీసుకెళ్ళి ఊరంతా ఊరేగిస్తారు. సో దీనికి ఉరుసులాగా చేస్తారు. సందల్ అంటే మీకు తెలిసిందే, గంధం పండగ, గంధం ఫంక్షన్ అని అంటారు కదా, అట్లాగా ఆ గంధాన్ని ఊరంతా తీసుకెళ్ళి ఈ గుర్రం ఏదైతే ఉందో ఈ గుర్రాన్ని గుర్రాన్ని కూడా సేరా ఒకటైతే కడతారు చిన్నది. దీనికి కూడా బాగా డెకరేషన్ చేశారు. దీని మీద ఒక చాదర్ వేశారు కదా, ఆ చాదర్ కూడా చాలా ఏళ్ల నాటిదంతా. అసలు ఎంత చూడడానికి ఎంత బాగుందో, నాకైతే భలే ఇదనిపించింది. ఎందుకంటే మన సైడే కాదు ఈ సైడ్ కూడా రిచువల్స్ అన్ని ఒకేలాగా ఉంటున్నాయి చూడ్డానికి. సాంప్రదాయాలు ఎవరి సాంప్రదాయాలు వాళ్ళకు ఉంటాయి అన్నట్టు. సో స్కై చూడండి బాగా బ్లూమ్ అవుతుంది అనమాట. చా ఇప్పుడు టైం ఎంత అయింది అంటే సిక్స్ థర్టీ, అదే మగరీబ్ టైం అయితే అయింది. సిక్స్ థర్టీ టు సెవెన్ ఆ టైంలో అనమాట. సో గుర్రాన్ని అయితే రెడీ చేసేసారు, సవారీ కోసం వెళ్తున్నారనమాట. సేరాను కూడా తీసుకుని వెళ్ళి సేరా ఒక బండికి కనెక్ట్ చేశారు. ఆ బండి నెట్టుకుంటూ వెళ్తున్నారనమాట. మా పిల్లలు ఎంత ఎగ్జైట్గా ఉన్నారో, ఈ లైటింగులు, ఈ జనాలు, ఎప్పుడు ఇంట్లో ఉండి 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 మా వాళ్ళు మా పిల్లలకి బోర్ కొట్టేస్తూ ఉంటుంది. సో కొంచెం అలా బయటికి తీసుకెళ్ళేసరికి భలే ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నారు. దానికి తోడు ఆ గుర్రాన్ని లైవ్లో దగ్గర నుంచి చూసేసరికి మా మాహిర్ అయితే భయపడ్డాడు పాపం. సో ఈ గుర్రానికి కూడా సేరా కట్టేసి గులాబీ దండలు అట్లా వేశారనమాట చాదర్ మీద నుంచి. పాపం అదే చాలా బరువు ఉంది, వెల్వెట్ క్లాత్ ఏమో ఉన్నట్టుంది. తర్వాత కవ్వాలి చెప్తున్నారనమాట, వినేసేయండి మీరు కూడా.
कैसा ये जमाने में करिश्मा दिखाई दे,
कैसा ये जमाने में करिश्मा दिखाई दे,
मरने के बाद खबर में जिंदा दिखाई दे,
मरने के बाद कब्र में जिंदा दिखाई दे,
मरने के बाद खबर में
जिंदा दिखाई दे,
मरने के बाद खबर में
जिंदा दिखाई दे।
फरीद बाबा तुम्हें बाबा ने पुकारा है,
बाबा तुम्हें हम सबने
फरीद बाबा तुम्हें दादा हयात पुकारा है, बाबा तुम्हें दादा हयात पुकारा है, सदा मर्दान गैब से आई के तू हमारा है।
अल-फातिहा। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन अर्रहमानिर्रहीम मालिक यौमिद्दीन इय्याका नअबुदु व इय्याका नस्तईन इहदिनस सिरातल मुस्तकीम सिरातल लज़ीना अनअमता अलैहिम गैरिल मग़ज़ूबि अलैहिम वलज़्ज़ालीन आमीन। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। कुल हुवल्लाहु अहद अल्लाहुस समद लम यलिद वलम यूलद वलम यकुल लहू कुफुवन अहद। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। कुल हुवल्लाहु अहद अल्लाहुस समद लम यलिद वलम यूलद वलम यकुल लहू कुफुवन अहद। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। कुल हुवल्लाहु अहद अल्लाहुस समद लम यलिद वलम यूलद वलम यकुल लहू कुफुवन अहद। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। शाह मर्दान शेर यज़दान कुव्वत परवरदिगार ला फतह इल्ला बिल्लाह सैफुल्लाह ज़ुल्फ़िकार शाह मन सुल्तान आलम सैयदुल अहमद कबीर खातिर मजमा कुनिया गौसुल आज़म दस्तगीर दस्तगीरी कीजिए पीरान पीर रोशन ज़मीर इलाही खैर करदानी बहक़ शाह जिलानी इलाही आक़िबत महमूद गर्दा बलाए बूद का नाबूद गर्दा हज़रत दम सैयदना सुल्तान सैयदुल अहमद कबीर खातिर मजमा कुनिया गौसुल आज़म दस्तगीर दस्तगीरी कीजिए पीरान पीर रोशन ज़मीर। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। इन्नल्लाह मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना शफीना नबियना हबीबना मौलाना मुहम्मदिन व अला आलि मुहम्मदिन बारिक व सल्लिम अला जमीउल मुरसलीन वलक बिरहमतिका या अरहमर राहिमीन। अस्सलामु अलैकुम।
ఇలా ఖవ్వాలి అయిపోయిన తర్వాత ఇంకా ఊర్లోకి వెళ్ళడానికి గంధాన్ని అయితే తీసుకొస్తున్నారు. ఆ గంధానికి సంబంధించింది ఒక వంశం అయితే ఉంటారు కదా, అందులో ఒక మనిషి తీసుకొని వస్తారనమాట. వాళ్ళు కూడా మొహం అంతా కప్పేసుకొని ఉంటారు, ఒళ్ళంతా కప్పేసుకొని ఆ బిందెని నెత్తి మీద పెట్టుకో పెట్టుకొని వస్తారనమాట. సో అలాగా నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తున్నారు. మీకు క్లారిటీగా కనిపించకపోతే నేను సర్కిల్ చేస్తాను, చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖవ్వాలి ఇంకా ఈ ఇప్పుడు కూడా ఉందా అంటే ఇప్పుడు కూడా ఇక్కడ జరుగుతుందంటే నాకు వినడానికే చాలా ఆశ్చర్యం వేసింది.
సో ఇలా ఊర్లోకి ఊరే ఊరేగింపుగా అయితే వెళ్తున్నారు చూడండి. గంధం పట్టుకొని ఒకళ్ళు అట్లా ముసుగు వేసుకున్నట్టు ఉన్నారు కదా, ఆయన అయితే గంధం పట్టుకొని వెళ్తున్నారు. ఆయన్ని కవ్వాలి పాడుకుంటూ ముందు గుర్రాన్ని సేరాన్ని తీసుకొని వెళ్తున్నారు చూడండి. ఇదిగోండి వస్తున్నారు. సేమ్ మన సైడ్ పీరు పట్టుకుంటే ఎలా కట్టుకుంటారో అట్లానే కట్టుకుంటున్నారనమాట. చూడండి గుర్రాన్ని కూడా ఊరేగింపు కోసం అని తీసుకెళ్తున్నారు. ఇప్పుడు దీని అర్థం ఏంటి అంటే నార్మల్గా యుద్ధానికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు, ఆయన్ని రెడీ చేస్తున్నారు. ఇప్పుడు హసేన్ హుసేన్ గారు యుద్ధం చేశారు కర్బలాలో అంటున్నారు కదా, ఆ ఖవ్వాలీలో కూడా ఆ కర్బలా ఆ యుద్ధానికి సంబంధించి చెప్తున్నారు అనమాట. సో చూడండి ఇందాక సేరా అయితే చూపించాను కదా, ఆ సేరా ఇట్లాగా తోపుడు బండి లాగా ఒకటి ఉంది, దానికి కనెక్ట్ అయితే చేశారనమాట. సో మనం వచ్చినప్పుడు బాగా తెల్లారే ఉంది కాబట్టి అంత లైటింగ్ అంత లుక్ అనిపించట్లేదు. ఇప్పుడు చూడండి ఎంత లుక్ ఉందో, జనాలు అయితే కుప్పలు తప్పలు వచ్చారు. ఇది వచ్చేసరికి మజ్లిస్ ఖానా ఫుడ్ కోసం అయితే రెడీ ప్రిపేర్ చేశారనమాట. కుష్కా విత్ చికెన్ కర్రీ, ఖీర్ అనమాట, రైస్ ఖీర్ లాగా ఒకటి ఇచ్చారు. అసలు అద్భుతంగా ఉంది. అంతమందిలో కూడా మాకు ఇది దొరికింది అంటే ఒక అదృష్టం అనే అనుకోవాలి, ఎందుకంటే అంతమంది జనాలు వచ్చారు. నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు ఇంతమంది వస్తారని. జనాలు సరిపోక కింద కూడా కిందే కూర్చుండిపోయారు, ఆ మట్టిలోనే కూర్చుని తింటున్నారు. భలే ఇదనిపించింది. దేవుడి దయ వల్ల మాకు ఎట్లానో ఒక కుర్చీ అన్నా దొరికింది పిల్లలకి ప్రశాంతంగా అన్నం పెట్టుకోవడం కోసం అని అనుకున్నాను నేనైతే. సో మనం ఎట్లానో లోకల్ వాళ్ళమే కాబట్టి తినేసి వెళ్ళిపోవచ్చు, అదే దూరం నుంచి వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటా అని నాకు ఒక క్వశ్చన్ మార్క్ అయితే పడింది. సో జనాలు చూడండి, ఇందాక చూస్తే ఎవ్వరు లేరు కదా, ఇప్పుడు చూడండి minimum five to seven hundred members దాకా ఉంటారనమాట. అంతమందికి కూడా వాళ్ళు ఫుడ్ ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టారంటే గ్రేట్ అబ్బా. తర్వాత ఇలా సందలకి వెళ్ళి ఊర్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఇట్లాగా ఫ్లాగ్ హోస్టింగ్ లాగా ఒకటైతే చేశారు జెండా చెట్టు దగ్గర. ఫస్ట్లో ఒక క్లిప్ పెట్టాను, చూసారో లేదో గమనించారో లేదో. అక్కడికి వచ్చేసి వాళ్ళు దీపం పెట్టేసుకొని తర్వాత కడ్డీలు ముట్టించేసుకొని ఇట్లాగా ఫ్లాగ్ హోస్టింగ్ అయితే చే హోస్టింగ్ చేసినట్టు చేస్తున్నారు. ఆ ఫ్లాగ్కి కూడా మళ్ళీ సేర కట్టినట్టు అనమాట ఈ ఫ్లవర్స్ది. నాకు ఈ మొత్తంలో ఇది భలే నచ్చింది. ఈ ఫ్లవర్స్తో డెకరేషన్ చేయడము, ఈ ఫ్లవర్స్తో ఆ ఫ్లాగ్కి కూడా సేరలాగా కట్టడము, గుర్రానికి కట్టడము, ప్లస్ ఆ సేర పెద్ద సేర ఆయన పేరు మీద వీళ్ళు పెద్ద సేర కట్టి ఊరేగించడం, ఇదంతా చాలా బాగా నచ్చింది నాకు. సో నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, చూస్తారు కదా అన్నట్టు ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. యాక్చువల్గా నాకు బయటకు వెళ్ళినప్పుడు షూట్ చేయాలంటే భలే షైగా అనిపిస్తుంది, అందుకే నేను తక్కువ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. నాకు ఇంట్లో వ్లాగ్స్ చేయడమే చేత కాదు, బయటికి వెళ్ళి మళ్ళీ వ్లాగ్స్ చేయాలంటే ఈ పిల్లలతో అసలే పసిపిల్లలతో అస్సలే అవ్వదు. అక్కడికి మా హస్బెండ్ కొంతసేపు నేను కొంతసేపు ఎత్తుకొని అలా ఇలా మేనేజ్ చేస్తూ ఉంటామన్నమాట. సో ఒకసారి దిగాక తప్పదు కదా దేంట్లోకైనా కానీ. సో ఫ్లాగ్ హోస్టింగ్ అయితే జరుగుతుంది, చూసేయండి ఎంత బాగుందో కదా. సైడ్స్కి అట్లాగా కనకాంబరం పూలు, మధ్యలో మల్లెపూలు, సేరా లాగా అనమాట. కాకపోతే ఫ్లాగ్ లాగా అనిపించింది. సో నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే చెప్తున్నాను అంతే, నాకు ఇంకా ఎక్స్ట్రా కూడా ఏం కూడా తెలీదు, నేను తెలుసుకునే చెప్తున్నాను. సో ఇంకా నా మీకు ఎవరికన్నా ఏమన్నా తెలిస్తే అది కూడా నాకు నాతో చెప్పండి, ఎందుకంటే నాకు కూడా కొంచెం తెలుసుకోవాలి అని నాకు ఉంటుంది కదా. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ముందు ముందు మంచిగా మొహర్రం వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో ఈసారి మొహర్రం వీడియోస్ కొంచెం డిలే అవ్వచ్చు. డిలే అంటే ఎక్కువ రోజులు ఏం అవ్వవులేండి. మొహర్రం పండుగ అయిపోయిన తర్వాత వన్ ఆర్ టూ డేస్లో అన్ని వీడియోస్ టూ త్రీ డేస్లో కంటిన్యూస్గా పోస్ట్ చేసేద్దాము. ఎందుకంటే మనకు కూడా కొంచెం ఎడిటింగ్ అదంతా ఉంటుంది కాబట్టి మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మమ్మల్ని ఇన్వైట్ చేసింది ఈ సారే. ఆయన నేమ్ ఏదో ఉంది, గుర్తు కూడా లేదు, వైట్ టోపీ పెట్టుకొని ఉన్నారు కదా. యాక్చువల్గా వాళ్ళు మా వారి ఆఫీస్లో ఫ్రెండ్ అంట. సో రావాలి సార్ మీరు ఖచ్చితంగా అంటే ఇంకా తప్పక సడన్గా వచ్చేసామన్నమాట. ఇలాగా సేరా పైకి ఫ్లాగ్ హోస్టింగ్ లాగా చేసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు దువా అయితే చదివారు. మేము కూడా అక్కడే నించున్నాము, నేనే వీడియో తీస్తున్నాను అనమాట. తర్వాత అలా అయిపోయిన తర్వాత అందరూ ఫుడ్ తినేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ ఒక జాతరలాగా ఉందన్నమాట. ఇంకా ఏమేమి ఉన్నాయంటే అక్కడ టోపీలు, జానమాజులు, నమాజ్ చదువుకోవడానికి ఏమేమి అవసరమో అవన్నీ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ఖవాలి పాడుతున్నారు, లైక్ సాంగ్ లాగా పాడుతున్నారు అనమాట. అందులో మీకు అర్థం కాకపోవచ్చు అని చెప్పేసి వాయిస్ని అయితే మ్యూట్ చేసేసాను. ఇలా చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? ఇదంతా కూడా ఒక్క ఒకదానికి సంబంధించిందే అని నాకైతే అనిపించింది. ఎందుకంటే ఏ ఎట్లా ప్రే చేసినా, ఎలా ఎవరిని ఎలా మొక్కినా, దర్గా అయినా ఏదైనా, ఇదంతా చూశాక నాకేమనిపించింది అంటే మనం మా ఊర్లో చేసే మొహరం పండగ, వీళ్ళు ఇక్కడ రెడీ చేసేది అన్నీ ఒకదానికి సంబంధించిందే కదా అన్నట్టు నా ఒపీనియన్ అనమాట. వీళ్ళు కూడా హుస్సేన్ సార్నే హుస్సేన్ గారినే చేస్తున్నారనమాట ఇక్కడ దర్గా దగ్గర. సో మొహరం వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయి అంటే నేను ఉండే ప్లేస్ వేరు, అక్కడ పండగ జరిగే ప్లేస్ వేరు. సో నేను ఇక్కడ నుంచి అక్కడికి ట్రావెల్ చేసి వెళ్ళాలి, మినిమం ఒక ట్వంటీ అవర్స్ ట్రావెలింగ్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి నేను వీడియోస్ తీసి షూట్ చేసి పోస్ట్ చేయాలి కాబట్టి కొంచెం లేటే అవ్వచ్చు. సో అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. సో మొహరం పండగ అయిపోయిన తర్వాత వన్ ఆర్ టూ డేస్లో అన్ని వీడియోస్ వస్తాయి. So don't miss it, please subscribe.